అయ్య బాబోయ్, కారు, సూటు, బూటు. వెళ్ళి పలుసుకుపా. అన్నయ్య, కారేంటి, సూట్ ఏంటి, బూట్ ఏంటి?
నాకు బ్రహ్మాండమైన ఉద్యోగం వచ్చింది.
ఉద్యోగమా? అయ్యి బాబా, చెప్పేంట్రా? అన్నా, అమ్మాయి తయారు, తొందరగా రండి, అన్నయ్యకి ఉద్యోగం వచ్చిందట. ఆగు, ఇందులో కూర్చోవాలరా. భలే భలే.
ఏరే చిన్నోడా, నువ్వు చెప్పింది నిజమేనా?
నిజమమ్మా, ఒట్టు.
అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి, ఇన్నాళ్ళకు మా కష్టాలు గట్టెక్కాయనమాట. అబ్బా, ఈ డ్రెస్ నువ్వు ఎంత బాగున్నావు అన్నయ్య.
ఏ చెల్తివే, మాసిపోతాయి.
ఊరుకో. ఇటు ఎంత కొన్నావు అన్నయ్య?
వదరా, అయిపోతాయి.
నువ్వు ఊరుకోమంటుంటాను.
ఏ పెద్దోడా, నాకు తెలియని పాయింట్ ఒకటి ఉంది. నువ్వు రాసిన పరీక్షల్లో పాస్ అయ్యేవో లేదో నీకు తెలియదు, ఫెయిల్ అవుతావేమో నా కొడుకులకి తెలియదు. అయ్యోళ్ళకి అప్లికేషన్ ఎట్లేదు, కిందోళ్ళకి లంచాలి లేదు. భారత పౌరుడిగా అడుగుతున్నాను, బదులు చెప్పు.
అదృష్టం కలిసి వచ్చిన వాడికి ఏ అప్లికేషను అక్కర్లేదు.
అది గది అదృష్టం అంటే మా అన్నయ్యదే. అన్నయ్య, ఏ ఉద్యోగం రా?
సత్యమూర్తి గారి ఫ్యాక్టరీలో జనరల్ మేనేజర్గా ఉండమని ఆయనే స్వయంగా పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చారు.
అయ్య బాబోయ్, జీతం 300 ఉంటుందా?
ఛీ, ఇన్సల్ట్. మా ఫ్యాక్టరీ వాచ్మెన్కే 400 ఇస్తున్నాం.
చూసుకో.
ఆహా, ఒరే బిగ్ సన్, అసలు నేను ఏ ప్రశ్న అడగకపోతే అసెంబ్లీలో ఎమ్మెల్యే బతుకైపోద్దని అడిగాను, కానీ అసలు నువ్వు పుట్టగానే గొప్పోడు అవుతావు చెప్పిన మొట్టమొదటి మనిషి నేనురా. ఏ జేబులు చాలా పెద్ద కుట్టాడురా, 10 రూపాయలు ఏంటి?
ఇలా ఏదో గొడవ నువ్వు ఎప్పుడు చూసినా.
ఆహా, అలాగే. అంటే ఆ సంపాదన అంతా మీరే తింటారా? తినండి తినండి అయ్యా. ఏ కన్న తండ్రికి 10 రూపాయలు ఇస్తే అరిగిపోతాడా? ఇదిగా ఉద్యోగం వచ్చిన రోజున ఇంట్లో పాలిటిక్స్ బయలుదేరుతున్నాయి. అరే పెద్దోడా, నేను సింగిల్ గా మీటింగ్ అవుతాను రా.
నువ్వు బాగుపడవు అన్నయ్య.
ఏమిటి?
అది కాదురా, మన నెలకి ఎంత గిట్టద్ది?
అబ్బబ్బబ్బబ్బబ్బా, అన్నీ ఇప్పుడే చెప్పాలా? ఇందాక నుంచి మరీ ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు.
అంటే
చెప్ప, ఎవరు మాట్లాడకండి.
అది కాదురా పెద్దోడా, ఈ రోజు కోసమే మేమంతా ఎదురు చూస్తున్నాం. చెప్పరా, జీతం ఎంత?
ఆ ఫ్యాక్టరీలో సర్వాధికారాలు నావి. నేనెంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే నేను అందరికీ ఇచ్చేవాడినే గానీ ఒకరి దగ్గర తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. తిరగడానికి కారు, ఉండడానికి ఏసీ రూము. అసలు చెప్పాలంటే నేను ఆ ఇంటికి చాలా. ఏమిటి, 25,000 ఇచ్చి పెళ్లి చేస్తారా? మీ బాబు ఏమైనా లక్షలు గడించాడా? లేకపోతే మన పెరట్లో లంకి బిందెలున్నాయా?
నీకు తెలియనాస్తి మన దగ్గర ఏముందన్నయ్య? ఎలాగైనా చెల్లికి పెళ్లి చేయాలి. పైగా నాన్న కూడా మాటిచ్చాడు.
ఆయన తాగి మాటిచ్చాడు. నీ బుద్ధి ఏమైంది? లేకపోతే అప్పుడు నువ్వు తాగున్నావా?
ఒరే పెద్దోడా, అదే మాటలురా.
అర్హతలు తెలియకుండా బ్రతికే మనుషులంటే నాకు రోత.
అదేంటన్నయ్య, కొండంత మనిషి నువ్వు ఉండగా మనకు అర్హత లేకపోవడం ఏమిటి? ఊరిక.
అవునరా, ఆ బ్రహ్మదేవుడు నన్ను సృష్టించింది మీకోసం. మీ అందరికీ గొడ్డు చాకరీ చేయడంలోనే నా బ్రతుకు తెల్లారిపోవాలా?
అది కదన్నయ్య పాప.
ఛీ, ఇంతకన్నా అందరూ కలిసి నా రక్తం తాగేయండి, సరిపోతుంది.
అన్నయ్య, నన్ను గురించి అంతంత మాటలు అనక్కర్లేదు. నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నాకు రాసి పెట్టుంటే జరుగుతుంది, లేదా నాకు ఈ పెళ్లి అక్కర్లేదు.
ఆహా, వాడేమైనా దేవేంద్రుడా? After all clerk.
వాడు క్లర్క్ కావచ్చు, అడుక్కు తినేవాడు కావచ్చు, కానీ అది అభిమానించే వాడికి ఇచ్చి పెళ్లి చేయటం మన బాధ్యత కదన్నయ్య.
బోడి మీ అభిమానాల గురించి ఆలోచిస్తున్నారే కానీ నా పొజిషన్ గురించి ఆలోచించరే. కేవలం నేనేదో 10,000 రూపాయల ఉద్యోగస్తులు అనుకుంటున్నారేమో. చెబితే మీరు ఉక్కిరి బిక్కిరై చస్తారని ఇంతకాలం మీకు నేను చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను వినండి. నేను కోటేశ్వరుడు సత్యమూర్తి గారికి కాబోయే అల్లుణ్ణి.
నిజంగానే? ఆహా, చూసుకోమ్మా, అన్నయ్య అంటే అన్నయ్యే రాజా. అన్నయ్య, రేపు చెల్లి పెళ్లి పందిట్లో మా అన్నయ్య కోటేశ్వరుడు అల్లని చెప్పేసి వచ్చేవాళ్ళందరినీ అదరగొట్టేస్తాను. అన్నయ్య, మాకందరికి చాలా గొప్పగా ఉందిరా కదమ్మా.
నాకు మాత్రం ఈ ఇంట్లో పుట్టేందుకు సిగ్గుగా ఉంది. మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు అనవసరం. నాకు ఈ పెళ్లి నచ్చలేదు, ఏమాత్రం ఇష్టం లేదు. చూడండి, మళ్ళీ ఈ పెళ్లి విషయం నా దగ్గర ఎత్తకండి, నన్నేమి అడక్కండి.
పెళ్లి మాట ఎత్తగానే ఏం పట్టినట్టు వెళ్ళిపోతాడేంట్రా?
అవతారం,
ఏంటండి?
ఆ ఇంటికెళ్ళి నా పెట్టే బెడ్డింగ్ సూట్ కేసు పట్టుకురా.
ఆ ఇంటికంటే ఏ ఇంటికండి? మా ఊరుకో రైలు టిక్కెట్ అన్నట్టుందండి.
అదేనా మా ఇంటికి.
ఎలాగే ఇక్కడికి వచ్చేసారు కదండి, కొత్తగా కొనుక్కోండి.
నా సెంటిమెంట్స్ నాకున్నాయి, చెప్పినట్టు చెయ్యి. అక్కడికి వెళ్ళి జన్మలో ఆ ఇంటి గడప తొక్కని నేను చెప్పినట్టుగా చెప్పి నా వస్తువులు పూచికపులతో సహాయాన్ని పట్టుకొచ్చాయి.
ఇలాగే చెప్పమంటారండి?
అలాగే చెప్పు.
ఇలాగే చెప్తే సీన్ గడిచ్చేది మీ సామాన్ కాదండి, నా బాడీ స్పేర్ పార్ట్లండి. ఆడిదాకా ఎందుకండి, ఆడు గుర్రం వెనకాలతో ఒక తన్నుది అంతే చాలండి. వచ్చి మీ నెత్తి మీద పడతానండి.
నువ్వు వెళతావా వెళ్ళవా?
వెళ్ళండి, పెళ్లిగానండి ఎవడైనా చూసి పంపిస్తానండి.
ఏదో ఒకటి చేసా గురించి.
అమ్మా, శేఖర్ బాబు గారు ఇక్కడి నుంచి ఇంటికి రాన్నారట. ఆయన సామాన్ తీసుకురమ్మన్నారు, తీసుకెళ్ళడానికి వచ్చాను.
ఏమిటి బాబు, ఇంటికి రానన్నాడా? ఆడే చెప్పాడా ఈ మాట?
ఆయన చెప్పకపోతే మాకేం పట్టిందమ్మా, త్వరగా పడండి సామాను.
వద్దు బాబు, ఆ లేకుండా మేం బతికినాం. మీ అమ్మ చెప్పిందని చెప్పు, కావాలంటే ఆడి చేతులు పట్టుకుని బతికా.
అమ్మా
నా మాట
తీసుకో, ఇదిగో నా మాటగా ఆటో చెప్పు. విశ్వాసమైన ఆ యథమోహం ఇంకెప్పుడు ఇన్ని చూపించక్కర్లేదు. తీసుకో.
అమ్మా, అమ్మా, అన్నయ్య వచ్చేసాడే.
రానయ్య, అమ్మ నీకోసం చూడు ఎలా బెంగ పెట్టుకుందో. ఊరుకో అమ్మా, అన్నీ వచ్చేసరిగా.
అరే అన్నయ్య వచ్చాడా? రానయ్య, నాకు తెలుసు నేను వస్తావని. పేరు చూసాండి మంచాయ్.
అక్కర్లేదు, నేనొచ్చింది మీరంతా చాటంత ముఖాలు చేసుకుని ఆనందిస్తారని కాదు, ఆనందించాలని కాదు. మా ఇంట్లో పుట్టి మేం పెట్టింది తిని రెక్కలు వచ్చాక తన దారి తను చూసుకుని మమ్మల్ని మోసం చేస్తున్నాడని ఊళ్ళో కనపడ్డ వాళ్ళందరితో చెప్పుకుని ఏడుస్తున్నారట.
అన్నయ్య,
వరసలు బంధుత్వాలు అనవసరం. నేను పుట్టినప్పటి నుంచి నా పాలకి, తిండికి, చదువుకి, బట్టకి ఎంత అయిందో అనా పైసలతో సహా లెక్క కట్టండి, తీర్చి పారేస్తాను. మీకు రుణపడి ఉండాల్సిన గతి నాకు లేదు. ఇదిగో 20,000.
ఆహా, రుణం తీర్చుకోవడానికి వచ్చావన్నమాట. రాయ్.
ఆగరా చిన్నోడా, సెట్ అంత కొడుకు పనిగట్టుకి ఇంటికొచ్చి రుణం తీరుస్తానంటే నువ్వేట్రా? ఆడు నేను తెలుసుకోవాలి లెక్కలు. రే కోటీశ్వరుడు అల్లున్నా కొడక, ఈ ప్రపంచంలో నాలాంటి ఎదవకి మరొకడికి బుద్ధి చెప్పే అర్హత లేదురా. కానీ నాలాటోడికి కూడా బుద్ధి చెప్పే అర్హత నీలాంటి ఎదవ కొడుకులు ఇస్తారా? మీ అమ్మ నిన్ను 10 నెలలు మోసి కన్నందుకు, గోరుముద్దలు పెట్టి పెంచినందుకు, తిట్టే ఈ నోరిచ్చినందుకు, <laughs> రేటు కట్టే నీలాంటి కొడుకు నడిచిన ఈ భూమి మీద ఏ ప్రళయాలు వచ్చినా శుభ్రం కాదురా. అసలు తప్పు నీది కాదురా, ఈడిది. నిన్ను చదివించుకోవడం కోసం గొడ్డులాగా సాకిరీ చేసి కుక్కలా విశ్వాసం పెంచుకున్నాడే, తప్పు ఈడిదిరా. సిలువెక్కిన యేసుక్రీస్తు తప్పు కానీ సిలువేసినాడు తప్పేట్రా? ఏటి 20,000 తీసుకొచ్చావా? <laughs> ఈ ఇంట్లో పశువు తంతాన అమ్ముడుపోయి నీ చెల్లెలి పెళ్లి చేస్తుందిరా. రే, నీకు దేవుడి మీద నమ్మకం ఉంటే వచ్చే జన్మలో మనిషిగా కాదురా, ఈ ఇంట్లో పశువుగా పుట్టించుకొని ప్రార్థించుకో, నీ బతుకులో రుణం సగం తీరిపోద్ది. రే, నీ అమ్మకి రేటు కట్టే నీలాంటి తండ్రి లేనందుకు సిగ్గుగా ఉందిరా ఎదవ.
ఇందుకే మీలాంటి వాళ్ళ దగ్గర డబ్బు ఉండకుండా పోతుంది. ఒకడు బాగుపడిపోతున్నాడని ఈర్ష్య. తినడానికి తిండి లేకపోయినా పౌరుషానికేం తక్కువ లేదు. ఏదో ఒక రోజున మీరందరూ ఆకలితో మాడి నా ఇంటి ముందు దేహి అని నిలబడతారు. ఆ రోజున చెప్తాను.
రాయ్, అంత చెడి నీ దగ్గరే అడుక్కోవాల్సి వస్తే ఇంటెల పాతింత ఇష్టం మింగి సస్తావేమో కానీ ఇష్టోసలని నీ గడప మాత్రం తొక్కరా.
ఓహో, నువ్వా? చివరకు గతి లేక డబ్బు కోసం నిన్ను పంపించాడన్నమాట.
ఎందుకురా పెద్దోడా అంత మాట అంటావు? నేను ఇక్కడికి వచ్చిన సంగతి చిన్నోడికి తెలియదురా.
చిన్న కొడుకు పొగరుబొత్తనానికి నీ అభిమానాన్ని అడ్డేసి నీ కూతురు పెళ్లికి అడుక్కోవడానికి వచ్చావు, అవునా?
నేను వచ్చింది అందుకోసం కాదురా.
నువ్వు వచ్చింది ఎందుకోసమైనా నాకు అనవసరం. చెయ్యి దాచి నన్ను అడగడం కంటే విషం దాగి చస్తానన్నారుగా. ఓహో, ఆ విషం కొనుక్కోవడానికి కూడా డబ్బు లేదన్నమాట.
కన్నవాళ్ల విషం తాగడానికి డబ్బును ముష్టిగా వేసే కొడుకును కన్నందుకు చాలా గర్వంగా ఉందిరా.
నిజానికి ఆ విషయానికి కూడా డబ్బు లేకపోయిన రోజు మీ మాట గుర్తుంచుకుంటాలే బాబు. చచ్చాక తలకొరువు పెట్టాల్సిన కొడుకు చావడానికి విషాన్ని కూడా కొనిస్తానంటే అంతకంటే కావలసిందే ఉంది బాబు. శనివారం ముహూర్తం వచ్చి చెల్లెళ్ళెత్తి మీద అక్షంతలు వేసి ఆశీర్వదించమని తల్లిగా అడగడానికి వచ్చాను.
ఆహాహా, డబ్బు అడగకుండా మాటలతోనే నన్ను కరిగించి నేనే ఇచ్చేలా చేసుకోవాలి. శభాష్, మీది తెలివంటే.
నేనొచ్చింది డబ్బు అడగడానికి మాత్రం కాదు. ఒక్కగానొక్క చెల్లెలి పెళ్లి జరుగుతుంది. పెద్ద కొడుకువి, ఈ శుభలేఖిచ్చి పోదామని వచ్చాను. ఒక్కసారి కిందికి దిగొచ్చి ఈ శుభలేఖ తీసుకో బాబు, వెళ్ళిపోతాను.
అవును, మీరెప్పుడూ ఆలోచించేది నేనెంత ఎత్తుకు ఎదిగేనా అని, నన్ను ఎలా కిందకు దించాలా అని. అక్కడ పెట్టేళ్ళు, కిందకు వస్తే తీసుకుంటాను.
ఏమిటయ్యా ఏమిటయ్యా ఇలా కుర్తనంగా మాట్లాడతావు? ఇందాక నుంచే చూస్తున్నాను, మీ కుటుంబ విషయం కదా అని నేను జోక్యం కలగ చేసుకోవటం లేదు. పాపం పెద్దావిడ ఎంత కష్టపడి వచ్చిందో, ఎంత ఆశపడి వచ్చిందో. ఇంటికి పెద్దవాడు నువ్వే ఇవ్వకపోతే ఎవరిస్తారయ్యా? నేను ఇస్తాను. చూడమ్మా, ఈ 1000 రూపాయలు తీసుకెళ్లి ఖర్చు పెట్టుకుని పెళ్లి భోజనాలు నా పేరు మీదుగా జరిపించండి.
అక్కర్లేదు, మీ అమ్మాయిని కనిపెట్టుకుంటే మీ అల్లుడి అవసరాలు తీర్చండి. ఆయనకి బంగారు మెడలు కట్టి అందరూ రతనాల ఉయ్యాలు వేలాడి తీసి ఊపండి. అయినా ఎందుకమ్మా తొందరపడ్డావు? ఈయన గారు వచ్చి ఆశీర్వదిస్తేనే చెల్లెల జీవితం గొప్పదవుతుంది అనుకుంటే, అంతకంటే రోడ్డు పోయి ఎవరైనా వచ్చి 4 అక్షంతలు వేయమంటే వాళ్ళు ఆశీర్వదిస్తే అంతకంటే గొప్ప జీవితం అవుతాం మా చెల్లెలది.
షటప్! చూసారా, ముందు ఈవిని పంపించిన తర్వాత వీడొచ్చాడు. ఇదంతా నాటకం. వీళ్ళని ఏం చేసినా తప్పులేదు. ఏమిట్రా వాగుతున్నావు?
శేఖర్, ఏమిటి నీ ఉద్రేకం?
ముష్టికి వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కూస్తుంటే విని ఊరుకోవడానికి నేనే చచ్చు దద్దమ్మలు కాను.
నేను వచ్చింది నీ డబ్బు కోసం కాదురా, మా అమ్మ కోసం. ఒరే ఎత్తు మనిషి, నువ్వు ఎంత ఎత్తుగానే ఎదగరా పర్వాలేదు, కానీ అంత ఎత్తు నుంచి కూడా తల్లిని తల్లిని తండ్రిని తండ్రిని పిలవాలని గుర్తుంచుకో. మేడలెక్కాం కదా అని మనిషి కొవ్వెక్కి పొగరెక్కి మాట్లాడితే అంత ఎత్తు నుంచి కింద పడ్డ రోజున చెడిన కుక్కలు కూడా నీ మొహం చూడవురా. ఖరీదైన సమాధుల్లో కూడా శవాలే ఉంటాయి, దేవుళ్ళని గుళ్ళో గబ్బిడాలు ఉంటాయి, నూతులాంటి అంతస్తుల మధ్య ఆప్యాయత మర్చిపోయే నీలాంటి కప్పలు ఉంటాయి.
నేనెవరిని అనుకున్నావురా? పిచ్చి పిచ్చిగా వాగుతావా?
ఏమిటో ఈ పని? మంచి పని రాకుండా.
ఆ భగవంతుడు నన్ను నీకంటే ఒక్క రోజు ముందు పుట్టించుంటే ఈ రక్తం నీ నోటంటొచ్చుండేది. కనీసం నీలో ఆత్మీయత మర్చిపోయే పశువులైనా పుట్టించుంటే ఈ చెయ్యెత్తి దించోలోగా నువ్వు, నీ ఆస్తి, నీ అహంకారం, ఈ భవంతి పునాదులతో సహా లేచిపోయి ఉండేవి. రాయ్, చదువు సంస్కారం ఉన్న నువ్వు ఇంత చేసినా ఇంకా బతుకున్నావంటే నువ్వన్నట్టుగా నాకు చదువు సంస్కారం లేవు గనక.
అమ్మా, మనలాంటి కష్టపడే జీవితాలు ఇలాంటి నికృష్టపు జీవితాల మీద ఆధారపడకూడదని పాత కథే మరోసారి నిరూపించింది. అరే, నువ్వు కోరుకునే ఆఖరి అదృష్టం రా అమ్మ నీ దగ్గరికి రావటం. పదమ్మా.